ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి శ్రీ మహాక్షేత్రము శ్రీ మహా ఆశ్రమము, పల్నాడు జిల్లా five double two six one five. ప్రకృతి ప్రకృతి నందు ఎన్నో ఎన్నెన్నో జీవరాశులు జీవిస్తూ ఉన్నవి. ప్రతి జీవికి ప్రకృతి ఎంతో ప్రాధాన్యమైనది. ప్రకృతి సహకరించనిదే ఎంతటి వారైనా ఏమీ చేయలేరు. ప్రతి జీవికి ప్రకృతి అనుకూలంగా ఉండాల్సిందే, ఉండాలి. అటువంటి ప్రకృతి నందు గరిక నుంచి, తులసి నుండి వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, తాటి చెట్టు, మహావృక్షాలను ఎన్నిటినో ప్రతిదాన్ని, ప్రతి వృక్షాన్ని, ప్రతి మొక్కను పూజించే మహోన్నతమైనటువంటి సాంప్రదాయం మన సనాతన హిందూ ధర్మం నందు కలదు. అటువంటి విశ్వానికి ఎంతో ప్రాముఖ్యతను, విశ్వమునందుగల్ల జీవులకు ఎంతో మంచిని చేసేటటువంటి ప్రకృతిని నాశనం చేసేటందుకు కొన్ని పరిశ్రమల వారు కెమికల్స్ పొడిని ఉత్పత్తి చేసి ఉన్నారు. అటువంటి ఉత్పత్తులను, ప్రకటనలను మన సనాతన హిందూ భారతదేశం నందు నిషేధించాలని సనాతన హిందూ భారతదేశ వ్యాప్తముగా ఉన్న ప్రతి రాష్ట్రానికి, భారతదేశ కేంద్ర ప్రభుత్వానికి మరియు సమాచార శాఖల నందు, పర్యాటక శాఖల వారికి, పర్యావరణ శాఖ వారికి, అటవీ శాఖ వారికి ఈ యొక్క చిత్రము వ్యాప్తి అయ్యే అంతవరకు ప్రతి సనాతన హిందూ బంధువు మీ యొక్క సమూహములనందు పంచుకుంటారని, పంచుకోమని మనవి చేస్తూ, ఇటువంటి కెమికల్స్ను మన భారతదేశం నందు వెనువెంటనే నిషేధించమని కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. ఓం నమః శివాయ.